శ్రీ గురుభ్యో నమః. అమ్మవారిని ఆశ్వయుజ మాసంలో ఆరాధించడం వలన అమ్మవారి అనుగ్రహము అత్యంత శీఘ్రంగా కలుగుతుంది. నీలతంత్రము, శక్తితంత్రము, దేవీ యామలము ఇటువంటి పలు గ్రంథాలలో అమ్మవారి ఆరాధనకు ఉపయోగించవలసిన పుష్పాలను గురించి ఇలా చెప్పారు. ఆశ్వయుజ మాసమంతా అమ్మవారిని మల్లెపూలతో పూజిస్తే ధనలాభం కలుగుతుంది. అప్పులు తొలగిపోయి రావలసిన మొత్తాలు చేతికి అందుతాయి. అలానే అమ్మవారిని ఈ మాసమంతా పారిజాత పుష్పాలతో పూజిస్తే పుత్రసంతాన యోగం కలుగుతుంది. అంతేకాకుండా ఆశ్వయుజ మాసంలో అమ్మవారిని పారిజాత పుష్పాలతో పూజించడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కాబట్టి ప్రతిరోజు కాకపోయినా అమ్మవారికి ఇష్టమైనటువంటి పంచమి, దశమి, ఏకాదశి, అష్టమి, పౌర్ణిమ ఇటువంటి రోజులలో అమ్మవారిని పారిజాత పుష్పాలతో పూజించండి. అలానే మంత్రసిద్ధిని కోరుకునేవారు ఆశ్వయుజ మాసంలో అమ్మవారిని గన్నేరు పుష్పాలతో పూజించాలి. అలానే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎర్రకలువ పూలతో ఆశ్వయుజ మాసమంతా అమ్మవారిని సేవించడం వలన జనాకర్షణ పెరుగుతుంది. ఇప్పుడు ఆశ్వయుజ మాసంలో అమ్మవారి అనుగ్రహాన్ని సిద్ధింపచేసే మంత్రమును తెలుసుకోండి. దీనిని ప్రతిరోజు దీపం వెలిగించిన తర్వాత పఠించడం వలన అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం లభించి మీకున్న బాధలన్నీ తొలగిపోతాయి. శీఘ్రంగా కఠినమైన పరిస్థితుల నుండి బయటపడేసే అమ్మవారి మంత్రమును తెలుసుకోండి. ఓం గిరిజాయై విద్మహే శివప్రియాయై ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. శుభమస్తు.